పెద్ద జనసమూహం భగవాన్ దగ్గరకు వచ్చి మనసుకు సంబంధించి మూడు ప్రశ్నలు అడిగారు. ఏ భగవాన్, మనసును సరిగా నేను ఎట్లు నిలిపేది? తిరుగుతున్న మనసును నిశ్చలంగా ఎలా ఉంచేది? మనసుకు చూపదగ్గ సన్మార్గం ఏది? ఇది మనకు సంబంధించిన ప్రశ్నే. చాలామంది మన వాళ్ళు అడుగుతున్నది కూడా, మా మనసు నిలవడం లేదు, మనసు నిలవడం లేదు, మనసు నిలవడం లేదు. మనసు నిలవదయ్యా, మనసు రూపం కాదు అది. రూపం ఉన్న వస్తువే నిలవడంలే. రూపం లేని వస్తువును నువ్వు పట్టడం కష్టం. కాబట్టి నాకు మనసు నిలబడడం లేదే అన్నటువంటి ఆలోచన తీసేయి. అది అది ఇంపార్టెంట్ కాదు. అది నువ్వు వెళ్ళవలసినటువంటి దారితో వెళతా ఉంటే మనసు తనంతట తాను వస్తుంది. బరి తప్పిన గేదెను కొట్టములో తీసుకురావడానికి ఒక ఉపాయం ఉంది. ఏమిటా ఉపాయం అంటే పచ్చిగడ్డి. దాన్ని చూపామంటే ఆ బర్రె ఆ పచ్చిగడ్డి వెనకాలనే వస్తుంది. ఆ విధంగా మనసును పచ్చిగడ్డితో మరపాలి. ఈ సత్సంగం సాధనలు ఇవి పచ్చిగడ్డి లాంటివి. ఇది ఎండుగడ్డి అనుకున్న వాడిని మనం ఏం చేయలేం. వాళ్ళంతా ఎండిపోయిన వాళ్ళు ఆడ కూర్చుంటున్నారు అనుకున్న వాళ్ళు మనం ఏం చేయలేం. బయట తిరగడానికి అలవాటైపోన్నది మన మనస్సు. మనం కొన్ని వందల జన్మల నుంచి బయట తిరిగేటువంటి మనస్సుతో మనం జన్మిస్తున్నాం. ఏమనైనా అందుకని లలితా సహస్రనామాల్లో అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బహిర్ముఖమయ్యేటువంటి మనస్సుకు సుదుర్లభం, అంతర్ముఖమయ్యే మనస్సుకు అతి సాన్నిహిత్యం. అలా దానికి సరదా, ఆ గేదెకు బయట తిరగడం ఒక సరదా. అలాంటి దాన్ని కొట్టం చేర్చడానికి అన్నిటికీ ఆ బర్రె ఆ గేదె బయటకు ఎందుకు వెళుతున్నదో గమనించాలి. బర్రెని పట్టుకుని కొట్టడం కాదు అది. ఇంతకుముందు ఆయన చెప్పింది యోగ పద్ధతిలో బర్రెను కొడతారు, అది పద్ధతి కాదు. ఆ గేదె మన ఇంటి నుంచి తప్పించుకొని బయట ఎందుకు వెళుతున్నది? ఎందుకు వెళ్తున్నదండి? పచ్చిగడ్డి కోసం. ఓహో, ఆ పచ్చిగడ్డే ఇక్కడే దానికి లభించేటట్లు మనం చేయగలిగితే గేదె పోదు. అది మూలంలోకి మంత్రాన్ని పంపించడం. అది తప్ప మనం మిగతా చేస్తే ఆ బర్రెని పట్టుకుని కొట్టడం, తిట్టడం, ఏమండి, లేదంటే దాన్ని మాంత్రికుడి దగ్గరకు పోయి మా బర్రెకి ఒక మంత్రం వేయండి, ఇది పరుల యొక్క భూమిలోకి పోకుండా అని అది వేయడం, బర్రెకు తాయెత్తు కట్టడం, మూర్ఖం పనులు కదా. ఏమండి, ఆ బర్రె ఎందుకు వెళ్తున్నదో గమనించండి అని చెప్తుంటే బర్రెకి ఏ మంత్రం వేస్తే నాయన ఏ గుడి దీపదాం? ఈ బర్రెని అక్కడెక్కడో తమిళనాడులో ఒక గుడి ఉందంటే అక్కడ 4 9 చుట్లు కానీ తిరిగిందంటే బర్రె ఇంకెక్కడికి పోతుంది? ఇవన్నీ కూడా మూర్ఖమైన పనులు. అందుకని ఆ బర్రెకు అంటే ఆ గేదెకు ఇరుగు పొరుగు పొలాలు తిరుగుట మానదు. అప్పటికి కూడా పొలాల్లో లభించేటువంటి గడ్డి తాను కొట్టములోనే లభిస్తుందన్న నమ్మకం తాను కలిగితే ఇక బర్రె పోదు. ఏమర్థమైందండి? ఆ గేదె ఓహో మనకు మన యజమాని కొట్టములోనే పచ్చిగడ్డి పుష్కలంగా ఉన్నది అని ఎప్పుడైతే తెలుసుకునిందో ఇక గేదె బయటకు వెళ్ళేటువంటి అవకాశమే లేదు. ఈ కొట్టమే నీ ఇల్లు, నీ ఒళ్ళు ఇక్కడే ఉన్నది. అవునన్నా, నీ మనసు అన్నటువంటి గేదెను కట్టేయి. అక్కడ అర్థమైంది. ఆ కట్టేసేదానికి ప్రాక్టీస్ చేసేటువంటి స్థలం ఇది ఆశ్రమం.
మీకు ఆ ప్రశ్న ఇప్పుడు.
నన్ను అర్థమైంది. కాబట్టి అటువంటిది కొంతకాలానికి అది కొట్టంలోనే ఉండిపోవడం నేర్చుకుంటుంది. ఎంత అద్భుతంగా చెప్తున్నాడు చూడు ఆయన. తరువాత తర్వాత దాన్ని బయటికి తరిమినా కూడా అది పోదు. ఇప్పుడు చూడు ఎలా వచ్చి రివర్స్ గడ్డిదే. అర్థమైందండి? మరి నా మనసు నిలవలేదండి, నాకు ఆలోచనలు వస్తున్నాయి, అయ్యి అది మనం నేర్చుకోవాల్సింది. చెప్తున్నాడు, మా ఆన్సర్ సక్రంగా ఉంది. మీరేమి మీ ఆలోచనల గురించి బెంగ పెట్టుకోవాల్సిన అవసరమో లేదు. అనగ అనగరాగమతిశయల్లుచునుండు తినగ తినగవేమో తీయగుండు. ఒకరోజు తిన్నాం వేపాకు, ఎట్లుంది? చేదుగా. ఆయన గోపి సార్ చెప్పింది తప్ప. వరుసగా 70 రోజులు తిన్నా నేను. ఏందే వేపాకు తీయంగా గాల. కొద్ది రోజులు తినవయ్యా. ఎప్పటిదాకా తినమన్నాడు ఆయన? తినగ తినగ అన్నాడే కానీ 75 రోజులు 65 రోజులు అని డేట్ ఇవ్వలా. నీకు తీయగొచ్చేంత వరకు కొద్ది రోజులకి ఆ యాపాకు తీయగా అనిపిస్తుంది నీకు. ఇది మనం ప్రాక్టీస్లో చేస్తే కదా. ఏనాయనా వేమన గారు చెప్పింది సత్యం. ఆ మనసు తిరిగి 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 ఎలా వస్తుందంటే, సత్సంగముకు వినకపోతే ఏదో పోగొట్టుకున్న స్థాయికి నువ్వు ఎదిగావా, అప్పుడు రూట్లోకి వచ్చావు. బా మిస్ అయినానే, చాలా కాలం మిస్ అయిపోయింది అయ్యో అని భావన రావాలి. ఈరోజు ఏ విధంగా తప్పించుకున్నారా అని కాదు, అది ఇక్కడ తిన్నగా కొట్టానికే వచ్చే రోజులు వస్తాయి. అలాగే మనసును సరైన మార్గాన్ని నడిపేటట్టు మనసుకు ఒక ప్రాక్టీస్ చేయనైనా.
ఒక చిన్న ఇల్లు కట్టాలంటేనే ఎన్నో ప్లానింగ్లు, ఎన్నో ఇంజనీర్ని కలుస్తాము, ఎక్కడ ఇసుక, ఇటుకరా ఎక్కడుంది, అది ఎక్కడుంది, ఇది ఎక్కడ, బోలెడు మందిని కలుస్తావే. మరి ఇంత పెద్ద జన్మరాహిత్యాన్ని పొందాలంటే, కొన్ని వేల లక్షల జన్మాల యొక్క సారాంశం నీకు రావాలంటే ఎంత ప్లాన్ ఉండాలి, ఎక్కడ మంచి సత్సంగం ఎలా వేయాలి అని నీకంటూ ఒక సిద్ధాంతం ఉండద్దా? ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటావా, ఏడంటే ఆడ చేస్తావా? ఏనైనా అది కాలం వృధా. నువ్వెన్ని జపాలు కూడా చెయ్యి, మూలం తెల్లా నీకు. అందుకనే ఇప్పుడు ఏనా అదే, అందుకని కబీర్ వాళ్ళని చేత తిరుగును జపమాలిక అని ఎందుకన్నాడంటే ఇది ఆయన ఇంకొక మూలం కూడా చెప్పాడు. ఏమని? ప్రేమే లేని శరీరం శరీరమా కాదు శ్మశానం. ప్రేమ లేనటువంటి శరీరం శరీరం కాదన్నాడు. ప్రేమే మూలం, అదే దైవం. కాబట్టి క్రమంగా రుజు పద్ధతికి అలవాటు పడి చెడుదారులలో పోకుండా కొట్టములోనే నిలుస్తుంది. అప్పటిదాకా నువ్వు ప్రాక్టీస్ చేయవలెను. ఊరికి అరచేతిలో చిలక పండు పడుతుందండి. ఏమండి, ఎలక పండు చేయాలంటే చిన్న విషయం, వెంకటగిరి వాళ్ళు అంటే చెప్తారు. తెచ్చిన తర్వాత ఎవరికి పెట్టాలని కూడా ప్లాన్లో వస్తారు వాళ్ళు. కాబట్టి చాలా కష్టమైన విషయాలు ఇవన్నీ కూడా. మనసును చూపదగ్గ సన్మార్గమే స్వామి. అట్లయితే సన్మార్గం ఏమి? మనసుకు ఎటువంటి సన్మార్గం చూపించాలి? ఏం చేయాలి మనసుకు? దైవ చింతన. మరి మనం దేనిలో ఉన్నాము? దెయ్యం చింతన. దైవ చింతనలో చేయమని, అదే సత్సాంగత్యం, అదే సద్గోష్ఠి అని భగవాన్ మనసును మూడు రకాలుగా దాని సమస్య ఏమిటో చక్కగా మనకు వివరించి చెప్పారు. హరి ఓం తత్సత్.